ఆ, రాము లాస్ట్ పోయినారా? పోయిండారు. ఫోన్ చేస్తారా స్వామి? నమస్కారం.
అవునా?
బాగున్నాను స్వామి, మీ ఆశీర్వాదం.
చాలా
బాగున్నా, మీ ఆశీర్వాదం.
వస్తాను చాలా విషయం అంటే ఎన్నో రోజులుగా ఉన్నటువంటి ఆ స్వామి సోపు చేసి మనం కార్తీక మాసంలో వనభోజనం చేయాలి.
ఉమ్, అవును.
అవునవును.
ఊరికి వనభోజనం చేస్తే ఏం ప్రయోజనం?
ఆ!
ఆ స్వామి కళ్యాణం చెప్పి మరి
కళ్యాణం. ఆ! అవును. వివాహ భోజనము.
అప్పుడంతా ఇప్పుడు ఇక్కడంతా ఒక పెద్ద వనం ఉండేదంట.
కళ్యాణం.
మా నాన్న చిన్నతనంలో
ఇక్కడనా
అవును సార్.
వేణుగోపాల స్వామి గుడి అంతా ఒకటే, చుట్టూరంతా
అవును.
వనం.
అరణ్యం, అన్ని చెట్లు, అన్ని రకరకాల పండ్ల చెట్లు, పెద్ద ఉసిరి చెట్లు అన్ని.
ఓహో, ఆహా,
అక్కడ అందరూ వచ్చి కూర్చొని
వనభోజనాలా?
తినేవాళ్ళు. ఇప్పుడు అంతా ఇల్లు అయిపోయింది.
కానీ అది కానీ అప్పటి నుంచి అది వాళ్ళ ముత్తాత గారి మేనమామ గారి నుంచి ఇది దాదాపు రెండు
అయినా గూడా భోజనం మాత్రం జరుగుతాది.
ఓహో,
వందల సంవత్సరాల బ్యాక్ నుంచి ఇది
ఆహా,
నేను చెప్పి పిలిచే, ఏ రెండు వందల సంవత్సరాలు జరుగుతుందిరా ఇది అని.
ఓహో,
ఇప్పుడు మనం వచ్చి నూరు సంవత్సరాలు తొంభై తొమ్మిది చేశాను అంతే. అంటే వాళ్ళ తాతగారు ముత్తాత గారు మేనమామ
పాపం ముత్తాత గారు మేనమామ.
ఓ
రెండు వందలు
పెద్ద ఆయన వయసు ఎంత స్వామి?
హండ్రెడ్
హండ్రెడ్ మొన్న
హండ్రెడ్.
అదే సార్
మొన్న బర్త్‌డే అయింది.
నూరు సంవత్సరాలు అయింది.
అవును.
మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉంటారు.
మీరు లేరు. నేను
ఉమ్, లేను.
ఈ భోజనం నూరు సంవత్సరాలు అయింది.
సంవత్సరాలు.
హండ్రెడ్ ఇయర్స్ అయ్యి అయ్యిందని చెప్పచ్చు.
ఓ,
ఆనందం మీరు రావడం మాకు ఒక బలం మాకు.
లేదు. మీ ఆశీర్వాదమే మాకు.
ఎప్పుడు చెప్తుంటాను నాన్న
ఊళ్ళో వాళ్ళు రావాలా, వాళ్ళు బాగుండాలా, వాళ్ళు బాగుండాలంటే ఏం చేయాలి?
ఉమ్.
నేను
బ్లెస్సింగ్స్.
చేస్తే వస్తారు, పొలాలు తీసుకుంటారు.
అవును సార్. అవును సార్.
చాలా సంతోషంగా
మీ మీ ఆశీర్వాదమే పెద్ద ఇది.
చాలా.
వస్తాం సార్.
అన్నగారు.
ఆ, తెలుసు స్వామి. నమస్కారం స్వామి. బాగున్నారు స్వామి?
రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
తీసుకున్నారా?
<chuckles>
కాలమృత్యుహరణం
సర్వవ్యాధి నివారణం దురితోపశయనం లక్ష్మీ నృసింహ పాదోదకం పావనం
దమ్మా.
తీసుకున్నామా? అక్కడ అమ్మ అమ్మ నాప్కిన్.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయుః రోచనో రోచమానః శోభనః
తం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
నమామ్యహం.
ఫలనేర్యా ఆఫలా పుష్పాయాశ్చ పుష్పణేః ప్రసూతాస్తానో ముంచంతం మాతః.
పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో
సుమంగళేరియం వధూరిమాం సమేత పశ్యాత సౌభాగ్యమస్మై దత్వాయ దాస్తం విపరేతనా శ్రీవర్చస్యమాయుష్యమారోగ్య మావైభాత్ శోభామానం మహీయతే.
పరేత. అక్షతలు పట్టండి, అక్షతలు తీసుకువెళ్ళండి. అందరు ఇంటికి ఒక్కరిని ఇంటికి తీసుకువెళ్ళండి.
ధాన్యం ధనం పశుం భోగస్వలాభం శతసం వర్తన. బాగున్నారబ్బా?
బాగున్నా.
చాలా సంతోషం. ఆ స్వామి దర్శనము మొదలు ఈ యజ్ఞం చేసినటువంటి వేణుగోపాల స్వామి, ఆ వేణుగోపాల స్వామి రక్షా కవచం నాన్నగారు అక్షరం
ఆహా. ఉమ్. ఉమ్.
నాన్నగారు అసలు
మురళి
అది ఆ.
దగ్గర నుంచి చెప్ చెప్తున్నాడు. పైన అయింది ఇది. నేను పిలిచి దగ్గర కూర్చోబెట్టి చెప్పా.
ఉమ్. <laughs>
వాళ్ళు చెప్తే మేము అక్కడ చెప్పుకుంటూ వస్తుంటారు.
అంతే.
ఇప్పుడు కాలం వాళ్ళు చెప్పినారు పాత వాళ్ళు. సంతోషం సార్.
వంద సంవత్సరాలు బాగా ఆరోగ్యంగా ఉండాలంటే అదృష్టం.
ఒకప్పుడు వాళ్ళు
అంటే జ్ఞాపక శక్తి కూడా స్వామి అంత
ఉమ్.
అప్పుడు కాలం తిండి, అప్పుడు కాలం ఇది వాళ్ళు శభాష్.
<laughs>
చెప్పి తీసుకున్నావా? జాగ్రత్త.
నమస్కారం.
నమస్కారం సార్. బాగున్నారు సార్? రండి ఆరతి. బాగున్నారు? దా.
అమ్మా రామా.
లేదంటే ఎక్కడైనా పెళ్ళిళ్ళల్లో, లేకుంటే రాము వాళ్ళ పెళ్ళిళ్ళు ఈ మధ్య తిన్నాం. పేపర్ కేసు సార్
అట్లే ఉండండి.
ఏం చేసినాడా? ఇక్కడనే సార్.
రమేష్ పైకి వెళ్తారా?
ఎక్కడైనా ఒకటే. ఇక్కడ స్థలం ఉందా? ఫుల్ అయింది.
లైన్ అంతా పెట్టేసి ముట్టుకోదా.
ఓహో, విశ్వాసమే. బాగున్నారా? వడ్డించింది.
బాగున్నారా? ఏమి ఇక్కడేనా? ఇదే బాగుంది. అక్కేది? ఓ అవునా? బాగున్నా సార్. ఏమి
అయ్యో, నేను అన్నం తినలేను, తినడం లేదు.
ఏమి?
ఏమో మొక్కున్నాను, అన్నం తినదు.
ఉమ్?
సీను కూతురు బర్త్డే.
ఓ happy birthday. కాదు, పుట్టినరోజు ఆ పెద్ద భోజనం పెట్టిస్తాను. ఉమ్?
మీరు ఇట్లా తిప్పుతారేమో.
బాగా
చాలా సంతోషం.
సంవత్సరం ఓ, సంవత్సరం. ఇప్పుడు కూర్చున్నారా?
అంటే అదొక మీకు ఒక శక్తి శక్తి ఇస్తుంది దేవుడు.
ఎనర్జీ స్వామి. అవును, శక్తిని ఇస్తారు. శక్తి, తృప్తి.
చెప్తున్న సంవత్సరానికి ఒకసారి స్వామి ప్రసాదం చేస్తుంటే ఒక ఎనర్జీ మనకు ఒక మంచి శక్తిని ఇస్తాడు దేవుడు.
శక్తిని తృప్తిని ఇస్తారు. సంతోషం.
బండిమేట కదా స్వామి, మేము మొన్న వచ్చింటివి కదా.
బండి మెట్ల కదా? అవు, మొన్న వచ్చింటి. అందరు ఇక్కడే పనిచేస్తారు.
ఆ, చేస్తా.
సంతోషం, మీకు చాలా పుణ్యం.
నేను ఈ గుళ్ళో సేవ నిజము స్థలము
అయ్యో వద్దులేమ్మా. అవును.
ఆ, తెలుసు.
ఉమ్.
అక్కడ మాకు బాగా చేసినారు.
అవు, గంగమ్మ గుడి బాగుంది.
ఈరు వాళ్ళు.
ఈరోజు చెల్లెల్ని నేను
అవు,
ఆ, నే- నేను చి- చిన్నమ్మని అని అందుకే
ఈరోజు చెల్లెల్ని
చిన్నమ్మ.
మొక్కుతి కదా స్వామి
అవును,
అందుకే మీరంటే లైఫ్ ఎక్కువ అని మేము దిగినాం అంతవరకు.
నిన్న.
పర్లేదులేమ్మా, సంతోషం, గుర్తుంటుంది.
ఆ.
ఇచ్చా ఇచ్చా. మళ్ళీ ఫోన్. బాగున్నారా? బాగున్నారా సార్?
మోడీ వచ్చే ప్రోగ్రామ్ బిజీ ఉంటుంది.
ఆ,
దాంట్లో బిజీ ఉంటుంది.
రాండి రాండి సార్.
దా. ఫోటో ఆరతి ఆరతి.
అన్న ఎంబడి.
బాగున్నారక్క?
దమ్మా.
పోయిందన్న.
నమస్తే హరీష్.
ఓ బాగుందా?
లేదు, మీడే.
అయినా కొంచెం చేస్తారా?
సుధాకర్ అమ్మా, సుధాకర్ మీ బాబాయ్ మాకు చాలా ముఖ్యం. ఆ, ఆ, అట్లే ఎంత తిట్టినా ఏమనుకుంటమ్మా నన్ను పాపం ఇప్పుడు అనిపిస్తుంది.
పర్లేదమ్మా,
Thanks madam.
మంచిదమ్మా.
Thanks madam.
బాగున్నారమ్మా? అమ్మా అవునమ్మా.
మీ అపార్ట్మెంట్ వాళ్ళ మేము హైట్స్ లో ఉన్నాం సార్.
ఆహా.
హైదరాబాద్ లో సెటిల్ అయినారు. ఆ, బిడ్డకు మనవరాలు, బిడ్డకు బిడ్డ. ఉమ్, చాలా thanks అక్క. చాలా రోజులు చూడక నిన్ను. నేను లేను ఈ మధ్య రెండేళ్ల నుంచి కర్నూలు హైదరాబాద్ లోనే. నా కోడలు తల్లి లేదు, నేనే చేసుకున్నా కర్నూలు. ఆ, ఎవరు మన ఇంటికి వచ్చినాక మన పిల్లలే కదక్క, అదే కదన్నా. మన ఇంటికి వచ్చినాక మన పిల్లలే, తల్లి లేదు.
అంతే కదమ్మా, మన బిడ్డనే,
తల్లి లేనప్పుడు మనమే చూసుకోవాలి కదా.
నా మన బిడ్డ అన్నట్టే.
ఆ అదే అంతే.
మన ఇంటికి వచ్చిందంటే మన బిడ్డే.
ఆ మన బిడ్డనే కదా.
బాగున్నామ్మా, నమస్తమ్మా.
బాగున్నారమ్మా?
బాగున్నారమ్మా?
అల్లుడు రాలేదన్నా?
పెరుగు పెరుగు పురుషోత్తమరెడ్డి వాళ్ళ మిసెస్ వచ్చి చెప్తున్నాను,
ఆదివారం ఆదివారం వస్తాను.
ఆ,
ఎక్కువ మసాలా అన్న వచ్చారు, వచ్చి మాట్లాడి ఇప్పుడే అయ్యింది అవునా స్వామి అని ఇప్పుడే పూజ వచ్చారంటే చాలా సంతోషం స్వామి. ఇప్పుడు మాట్లాడిపోయింది పాపము, చాలా సంతోషం.
ఆ.
మీకు
భోంచేసిన
చల్లగా ఉండండి అందరూ కూడా. సర్వే జనా సుఖినో భవంతు.
అంతే సార్. వస్తాను సార్. బాగున్నారా?
బాగున్నారు బాబు.
బాగున్నారన్నయ్య?
బాగున్నారమ్మా? బా- బాగున్నారమ్మా? బాగున్నారమ్మా?
ఈ రోజు రావాలని ప్రసాదం ఇచ్చొద్దామని అనుకున్నాము. సరే, ఇక్కడ వచ్చినాక అక్కడ సాయంత్రం వచ్చేస్తాము.
ఇట్లా వచ్చినాం అన్న.
పర్లేదు పర్లేదు.
ఒక ఫోటో.
చంద్రమ్మ సార్ ఇంటికి రండి. ఏం లేదు.
ఇంటి వెనక స్వామి కొట్లాడతాడు మీతో ఓ కదా.
ఇప్పుడు జాయిన్ అయితే
ನಿನ್ ನಿಮ್ನ ಬಿಟ್ಟು ತೇಸ್ಕೊಂತಿದ್ದೀವಿ ಅಂತ.
ఎండ వస్తుంది కదా, వస్తుందా ఇట్లా? అక్క ఇట్లా నాకు ఆడ ఎండ వస్తుంది. విజిల్ ఇష్టం మా అంకుల్ విజిల్ వేసరికి వెళ్తుంది.
అది అక్కడ గంటలు వస్తుంది, అక్కడ గంటలు.
దేవస్థానం ఇది అతి ప్రాచీనంగా రెండు వందల యాభై సంవత్సరముల క్రితము ఇచ్చట మన పీఠాధిపతులు ఉత్తరాదికి సంబంధించిన వారు రాగా అప్పటి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరూ చేరి ఒకప్పుడు ఇక్కడ వేణుగోపాల స్వామి దేవస్థానం ఉండింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ మసీదుగా దాన్ని పడగొట్టి మసీదుగా కట్టినారు. మళ్ళా తిరిగి వేణుగోపాల స్వామి కావాలంటే వాళ్ళు తెచ్చి మళ్ళా పునఃప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి నిత్య పూజ అనుష్ఠానం చాలా జరుగుతూ ఆంజనేయ స్వామిని వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించారు. వారికి కార్తీక మాసమే ఎన్నుకొని ఈ మాసంలో పౌర్ణిమ రోజు వేణుగోపాల స్వామి వారికి కళ్యాణం చేయాలా, తర్వాత విశ్వశాంతి కొరకు లోకములో ఉండే అందరి కొరకు ఒక యాగం ఈ కార్తీక మాసంలో రేపు రాబోయినటువంటి కొత్త ధాన్యములు అవంతా కూడా వస్తుంది. ఆ ధాన్యములో పుష్టి శక్తి రావాలని చెప్పేసి ఇప్పుడే యాగం చేసి అందరికీ భోజనములు చేయించాలి. అన్నదానం చేసినట్టయితే దానివల్ల ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారని చెప్పేసి అలాంటి కార్తీక మాస ధర్మమైనటువంటి ఈ వన భోజనము తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవం ఇది సుమారుగా రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఈ దేవస్థానంలో చాలా మంది అందరూ కూడా అప్పటి ధర్మకర్తలు అందరూ కూడా జరుపుతూ వచ్చారు. ఇప్పటికీ కూడా భక్తుల అందరి సహకారం చేత ఇచ్చట ఈ కార్తీక పౌర్ణిమ రోజు వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవము, మరునాడు ధాత్రి హవనం అని చేసి ఆ హవన ప్రసాదాన్ని వచ్చినటువంటి సకల భక్తులు హిందూ బంధువులందరూ కలిసి ఇక్కడ వారు భక్తితో ఇక్కడ భుజించి వెళ్ళే ఒక సాంప్రదాయము చాలా తరతరాలుగా వచ్చింది. ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. ఎందరో పెద్దలందరూ కూడా మన కర్నూలుకు ప్రముఖులైనటువంటి మన విశ్వమోహన్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ మఠానికి వచ్చి ఇక్కడ విశేషంగా ఆ ఆంజనేయ స్వామిని వేణుగోపాల స్వామిని కొలిచి వాళ్ళందరూ కూడా తరిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇదే విధంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుతున్నాను.
ఉత్తరాది మఠంలో పూజా కార్యక్రమాలు, అలాగే ఇక్కడ ప్రసాదం స్వీకరించేటువంటి అదృష్టం కలగడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని హోమము, కళ్యాణము, అలాగే ఇక్కడ భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం నడపడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం స్వామివారి ఆశీర్వాదంతో మాకు కూడా అదృష్టం కలగడం నిజంగా వేణుగోపాల స్వామి మాకు ప్రసాదించేటువంటి అదృష్టం అని చెప్పచ్చు. ఎందుకంటే ఎంతో ప్రతి నిత్యం ఇక్కడ పూజలతో పాటు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేయడమే కాకుండా ఇక్కడ పెద్ద చిన్న అనేటువంటి తరతమ భేదాలు లేకుండా భక్తులందరూ కూడా ఒకే రకమైనటువంటి ఇక్కడ ట్రీట్మెంట్ కావచ్చు, అక్కడ ఇక్కడ ఉండేటువంటి పూజలు కానీ, ఇక్కడ ప్రతిష్ట కానీ, ఇక్కడ రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో ఇప్పటికీ కూడా నిత్యం పూజలు జరగడము చాలా సంతోషం. స్వామివారి కుటుంబం కూడా వంశపారంపర్యంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తూ కర్నూలు ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక చింతనను కల్పిస్తడం చాలా ఆనందదాయకం. అటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఇక్కడ ప్రసాదం స్వీకరించడం కూడా అదృష్టంగా భావించి ఆ అదృష్టం కల్పించినటువంటి స్వామివారికి, వేణుస్వామి గారు వాళ్ళ అన్నగారికి సదా కృతజ్ఞతలు వింటామని తెలియజేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.